శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏకేఆర్ బుల్స్ ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బైకాడ్ స్టాండ్.
కాదు. ఓ పలకావు మ్యూట్లో పోయి ఒక నిమిషం.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం జిల్లా వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి పోటీనిస్తున్న జత ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నంద్యాల మన్మథ
కేక!
సల్లే సల్లే సల్లే.
మొత్తం పదకొండు జతలు వచ్చాయండి. ఈ పూటకు చివరి జత అండి. భోజనం అయిపోయిన తర్వాత
ఓ
ఆ!
మధ్యాహ్నం మూడు గంటలకు డ్రాలో ఆరవ జత ప్రదర్శనకు వస్తాయి.
పోరాటం చేయాలి మిత్రులు.
ఉన్నా
కెవ్వ కేక! అవకాశం ఉన్నదండి రామకృష్ణారెడ్డి గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
డ్రైవర్ జంగంపల్లె మనిషా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరునా డ్రైవర్?
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
కృష్ణా నాగసుబ్బారెడ్డి
జంగంపల్లె కదా నేను చెప్పింది.
కేక! అవకాశం ఉంటుంది మరి.
ఈ మనిషి ఆడ ఓల్డ్ అమ్మినాడా?
అన్న వచ్చాయన్న కంబైన్డ్ జతగా.
వాసన ఏమొస్తుంది?
తొక్కుతున్నడుపు అవకాశం ఉంటుంది. మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తే విజయానికి సంకేతం అండి.
దోస్త్ వచ్చినాడు, శాకం బ్రహ్మానందరెడ్డి.
ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకన్పల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆదాడ
ఆ తదుపరి జత వారు ఈ జతతో భోజన విరామం అండి. రెండు గంటల ముప్పై నిమిషాలు పిలవడం జరుగుతుంది. మూడు గంటలకు ఆ తదుపరి జత వారు రెడీ చేసుకోవాలి. ఎరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రోడ్కోన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా.
పేరు మళ్ళా శివకృష్ణ గారు.
కంబైన్ జత పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు వారి జత రెడీ చేసుకోవాలి. పూర్తిగా నచ్చుకోవాలి చూసుకోండి.
చూసుకోండి, వెన్న వెన్న తిని పనుకుంటే
మూడవ రౌండ్ పూర్తి చేసుకొని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి వారి జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
కంపల్లి వారి జత కన్నా.
తగ్గల నిజాన్ని తొక్కుతున్నారు ఎక్సిలేటర్.
ఆహా,
ఐదో కార్డు ఎన్న ఇది. మొత్తం జతలు పదకొండు.
కెవ్వు కేక
భోజన విరామం
కలుపుతున్నారు పోయి ఈ పక్కకు ఆ పక్కకు.
ప్రసాద్ ఒంగోలు బుల్స్ భోజన విరామం.
గుంటక
గట్టి పోటీనిస్తున్నాయి జత.
ఈ పూటకు చివరి జత అండి. భోజన విరామం తర్వాత డ్రాలో ఆరవ జతగా మధ్యాహ్నం మూడు గంటలకు ప్రదర్శనకు వస్తాయి.
అలాగే అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళండి దయచేసి. భోజనాలు చాలా వరకు ఏర్పాటు చేశారు. క్రమ పద్ధతిలో వెళ్ళి దయచేసి వృధా మటుకు చేయొద్దు. అవసరం వరకు పెట్టించుకోండి. సహకరించవలసిందిగా విజ్ఞప్తి. ఆహా, చెవ్వు కేక వాటర్ లైన్ గమనించుకోవాలి.
రైట్ అన్నా, అది రైట్ వంకింది అదే కదా.
ఆహా, తొక్కు తొక్కే వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకాన్పల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునన్నా, నేనన్నా ఎన్ఎస్కేఆర్ బుల్స్ మడపల్లికి నిన్నే అండి నాలుగో తారీఖు. ఆర్కే బుల్స్ రాలేదన్నా. డ్రాలిస్ట్ మధ్యాహ్నం పోస్ట్ పెడతాను.
నాలుగవ రౌండ్ వెయ్యి దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల మదన్ మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జతతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. నాలుగవ రౌండ్ లో మిత్రమా
అరవై వేలు అన్న మొదటి బహుమతి,
సాంట్ హజార్ రూపాయి.
Sixty thousand rupees.
ఎన్ని? ఆరు కట్టాలు పదివేలకి.
కేక
ఓ నేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం. సో అయిపోయింది, మేము ఐదు నిమిషాలు ముప్పై.
లేదన్న తినలేదు జత అయిపోయిన తర్వాత భోజనం చేయాలి. భోజనం జత అయిపోయిన తర్వాత భోజన విరామం ఉంటుందండి, గమనించుకోగలరు.
కవ్వు కేక. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. మంటెక్కింది పోయి రౌండ్ లో.
గొడుగు పై ఎత్తుకో.
ఏమి నా కొడుకుతో
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో
నీ లైటింగ్ అంతేనా?
ఆవులేరు రామకృష్ణారెడ్డి గారు అలంకాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇలా లైటింగ్ తగ్గినా కూడా మీకు చూసేటోళ్ళకి బాగా లైటింగ్ ఉంటుంది చూడు కావాలంటే.
చూడలేనులే ఇప్పుడు వీడియో తెచ్చాను లైట్ వస్తుంది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మేము ఇట పోదాం
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెనకాల పోయి బెచారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల మదన్ మోహన్ రెడ్డి గారు పొద్దురెడ్డిపల్లి వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మిడుతూరులో అంటే కదా చేసింది, సందు లేదు, వెనకాల పోయినా లాస్ట్ నాకే ఉన్నది. నీళ్ళ మనిషి ఎట పోయినాడు.
కెవ్వు కేక. ఆహా,
రౌత్
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా,
చికెన్ ఏర్పాటు చేశారండి. వచ్చిన జనాభా
అవకాశం ఉన్నది.
వచ్చిన జనాభాకు కానివ్వండి, రైతు సోదరులకు కానీ
ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి దయచేసి.
నాలుగు వందల కిలోలు, నాలుగు వందల కిలోలు
నాలుగు వందల కేజీలు
యాభై యాభై వేల రూపాయలు.
కట్టాల ఛార్జింగ్.
వందల కేజీలు
నాలుగు వందల కేజీలు అండి చికెను, కలర్ రైసు, బాజీ.
అవునన్నా, కంబైండ్ జతగా
ఒకటిన వడదారి డల్లకాయ
బప్పనయ్య బప్పనయ్య ఏడో జత ఏమో.
వచ్చి.
ఇప్పుడు చేస్తావా ఛార్జింగ్ పెట్టాలగా.
ఆహా,
అడిగిటారు
తిన్నికి
అది తిండికి అట్టా పోవాలి మీరు రౌండ్ తిరుక్కొని.
కానీ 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 పక్కకు రండి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది.
గమనించుకోగలరన్నా, జత అయిపోయిన తర్వాత భోజన విరామం ఉంటుంది.
చికెన్ కూడా పెట్టుకుని తినిపిస్తాను.
మధ్యాహ్నం మూడు గంటలకు డ్రాలో ఆరవ జత మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత. ఇరగంరెడ్డి రఘురామరెడ్డి గారు, రౌత్కాన్పల్లె, కాజీపేట మండలం, కడప జిల్లా అండి.
రౌత్ ఖాన్పల్లి
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తిరుమల్ల ఏమన్నా వాళ్ళ పేరు చెప్పాను.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత కన్నా కూడా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. డ్రాలో ఆరవ జతగా ప్రదర్శనకు వచ్చాయి. ఇరగంరెడ్డి రఘురామరెడ్డి గారు, రౌత్కాన్పల్లె,
కాజీపేట అంతా చెప్పాలి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. కంబైండ్ జతగా
అవకాశం ఉన్నదండి.
ఆ జత కంబైండ్ జత కలిసి
చెప్పు కేక.
ఈరోజు చూడాలండి ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో వేచి చూడాలి. వద్దన్న యాంకర్ సదాశివారెడ్డి అన్న.
కేక వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది. గట్టి పోటీ వేస్తున్నాయి జత. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పోరాటం చేయాలి మరి.
యాంకరింగ్ నేర్చుకోలే.
ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు, అలక్కాన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శివన్న, ఇంకా లైవ్లో ఏంలే, యాంకరింగ్ వచ్చా చూడంట, ఎందుకు ఊరికే ఇది అంతా. ఇవాటి నేర్చుకుందాం కంటిన్యూ పోయింటే.
అంటే నేర్చుకోవాలంటే ఉగాది నుండి శివరాత్రి పందాలు, ఇది మా శ్రీరామనవమి పండుగ వరకు అయితే ఆ మధ్యలో డైలీ పందాలు ఉంటాయి కదా.
అవు అవు పందాలు డైలీ.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రేపు నెలగానే ఉందా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అది? అది వర్ధంతి ఎప్పుడు ఉన్నా నువ్వు?
అవకాశం ఉంది.
హనుమాన్ వర్ధంతి
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
అన్న అది అర్థం కాలేదన్నా, ఏందో అవి కంబానికి ఇస్తున్నా లేకుంటే జోలకు గుర్తాలా ఏందో నాకు. Thanks అన్న, డోన్ భాష అన్న, thanks అన్న. యూట్యూబ్ ఛానల్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి డోన్ భాష thanks అన్న. డ్రాలో ఆరవ జత మధ్యాహ్నం మూడు గంటలకు భోజన విరామం తర్వాత వస్తాయండి. హెవీ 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 కాంపిటీషన్ జత. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్ ఇరగంరెడ్డి రఘురామ్ రెడ్డి గారు, రౌతుకాన్పల్లె, కాజీపేట మండలం.
ఇరగంరెడ్డి రౌత్ ఖాన్పల్లి. ఏమన్నా ఆడేమన్నా యాంకరింగ్ చెప్తాను, ఏం చెప్పలేంలే.
తేడా
చింతకుంటలో
ఎంతకుంటా
గంగమ్మ జాతరకి యాంకరింగ్ పోవాలి భాష.
నేను ఇంటికి వచ్చినా, వచ్చిందా ఈ జతలు వచ్చినాయా?
ఏ ఏం కాదులే, అట్లా ఏమన్నా
ఎల్లప్పన్న హాయ్ అన్న.
ఈ పూటకు ఈ జతతో విరామం ఉంటది. ఆ తదుపరి మరలా మూడు గంటలకు జత కోర్టులో రెడీ కావాలి.
సతీష్ అన్న ఏడా
కోర్టులో రెడీగా ఉండాలా? ముందే చెప్తున్నా, జతలు అయిపోవాలి త్వరగా. వారికి ఏదో కార్యక్రమాలు ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారండి. ఆ యొక్క ఆరవ జత వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా.
ఇరగంరెడ్డి రౌత్ ఖాన్పల్లి కాజీపేట మండలం కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. అన్న అది ఫస్ట్ చేశారు అలాంటి కమెంట్లే ఏం అన్నా ఒక ఏజ్
వెంకటగిరి రైట్ సైడ్ గిట్ట వెంకటగిరి
ఇది నా ఈ యువతలది
వాళ్ళు వెంకటగిరి.
స్కోర్ దాటలేవు అది.
ఐదు నిమిషాలు ఉన్నది సమయం ఇది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల.
దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
కేబీఎస్ ఎంత పడిపోయింది ఒకటి మరి సిగ్నల్ ఏమంత పడిపోయింది ఒకటి మరి.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి, రాజంపేట మండలం.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి మీకు. ఏకేఆర్ బోల్ సావులూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకల్పల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మట్టి వాగుతుంది, మంట మంట పడుతుంది. యేసు మావా
పెద్ద పెద్ద
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నదండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
సిగ్నల్ కట్ అయిపోయింది చూడండి.
సమయం మూడు నిమిషాలు ఉన్నదండి. అవకాశం అయితే ఉంది. కేక చేయాలి.
పొట్ట అడుగుతాను.
అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగులండి.
సుమన్నా సతీష్ అన్నట్టు ఏడో కాడిలా. హలో
డబ్బు కేక అవకాశం ఉందండి. రామకృష్ణారెడ్డి గారు అటు చివరికి వెళ్ళి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నది. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగులు అవకాశం ఉంది ఇప్పుడు కూడా.
ఈ జత అయిపోయిన వెంటనే భోజన విరామం అండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు.
ఆహాహా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది సమయం. తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
నమస్తే.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నదండి. ఇరవై సెకండ్లు, పది.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం,
ట్రాక్టర్ అండి,
బండ పాయింట్లో పెట్టండి.
కడప జిల్లా అండ్ కంబైన్డ్ ఇరగంరెడ్డి రఘురామరెడ్డి గారు,
ట్రాక్టర్ తెచ్చి మన పాయింట్లో పెట్టండి.
కాజీపేట మండలం, కడప జిల్లా అండి. డ్రాలో ఆరో జతగా ప్రదర్శనకు వస్తాయి. డ్రాలో ఏడవ జతగా షెప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులు.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకార్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల యాభై ఒక్క అడుగు. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదవ రౌండ్లో ఒక్క అడుగు దూరాన్ని లాగి ఐదవ జతగా వచ్చి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి ఈ జత.
Okay friends.